అవలం యతఫక్కరు ఫి అన్ఫుసిహిం అని అంటుంది దివ్య గ్రంథం ఖురాన్. దీని అర్థం ఏమిటంటే, మానవుడు తన గురించి తాను పరిశీలించుకోలేదా అని అంటాడు. అంటే మనిషి తన ఉనికిపై ఒక్కసారి దృష్టి ఎందుకు సారించాడు అని దాని అర్థం. ఒక్కసారి మనం మన ఉనికి, మన అస్తిత్వంపై ఒక్కసారి దృష్టి సారించినట్లయితే మనం సృష్టిలో ఉన్నటువంటి మిగతా జీవరాశులకు భిన్నంగా ఏ విధంగా ఉన్నామో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మానవుడు ఇతర జీవరాశుల కంటే మూడు విషయాలలో ప్రత్యేకతను కలిగి ఉన్నాడు. ఒకటి, మానవుడు సృష్టిలో ఉన్నటువంటి ప్రతి వస్తువుని తన కోసం ఉపయోగించుకుంటాడు. స్వయంగా సృష్టిలో ఉన్న ప్రతి వస్తువు మానవుడికి అధీనమై ఉంది. రెండవది, మానవుడికి స్వేచ్ఛను ప్రసాదించడం జరిగింది. ఇతడు ఈ స్వేచ్ఛను ఉపయోగించి తన పనుల ద్వారాగా అతడు మంచినైనా స్వీకరించవచ్చు లేదా చెడునైనా స్వీకరించవచ్చు. ఉదాహరణకు అతడు దైవ విధేయతనైనా పాటించవచ్చు లేదా దైవ ఆజ్ఞలను ఉల్లంఘించను వచ్చు. దైవానికి సంపూర్ణంగా విధేయుడు కావచ్చు, దైవానికి అవిధేయుడు కూడా కావచ్చు. దైవ ప్రసన్నత పొందే మార్గాన్ని పొందొచ్చు, లేక దైవ అప్రసన్నతను పొందేటువంటి మార్గాన్నైనా ఎన్నుకునేటువంటి స్వేచ్ఛను సంపూర్ణంగా మానవుడికి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇక మూడోది, మానవుడికి జన్మతః స్వతః సిద్ధంగా ఇవ్వబడినటువంటి నైతిక స్పృహ. ఇది కూడా మానవుడిని ఇతర జీవరాశుల కంటే భిన్నంగా నిలబడుతుంది. ఈ నైతిక స్పృహ అనేది మనిషికి మంచి చెడుల మధ్య విచక్షణను చేసేటువంటి అవకాశాన్ని ఇస్తుంది. మనిషి ఆధీనంలో ఉన్నటువంటి క్రియలేవో, మనిషి ఆధీనంలో లేనటువంటి క్రియలేవో మనిషి స్పష్టంగా గుర్తించడంతో పాటుగా తన ఆధీనంలో ఉన్నటువంటి క్రియలకు, తాను చేసినటువంటి పనులకు సత్కర్మలకు సత్ఫలితము, దుష్కర్మలకు దుష్ఫలితం లభించాలి అనేటువంటి నైతిక స్పృహను మనిషి కలిగి ఉంటాడు. అంటే ఈ మూడు ప్రత్యేకమైనటువంటి కారణాలు, ప్రత్యేకమైన లక్షణాలు మనిషిని ఇతర జీవుల కంటే భిన్నంగా నిలబెట్టాయి అని చెప్పవచ్చు. ఒకటి, మనిషి కోసం సృష్టిలోని సమస్త వస్తువులు అధీనం చేయబడ్డాయి. రెండవది, మనిషి స్వేచ్ఛాజీవిగా చేయబడ్డాడు. అతడు దైవ ఆజ్ఞను పఠించేవాడైనా దైవ ఆజ్ఞను ఉల్లంఘించేవాడైనా కావచ్చు అనేది నియమము. మూడోది, మనిషిలో జన్మతః నైతిక స్పృహను పెట్టడం జరిగింది. దీని ఆధారంగా మనిషి సత్కర్మలకు సత్ఫలితము, దుష్కర్మలకు దుష్ఫలితాన్ని కోరుకుంటాడు. అందుకే దివ్య గ్రంథం ఖురాన్ అంటుంది, అవలం యతఫక్కరు ఫి అన్ఫుసిహిం, మనిషి తన గురించి కాస్త ఆలోచించుకోడా అని.
ఒక్కసారి ఆలోచిస్తే ఏమర్థమవుతుంది అంటే, మానవుడి కోసం ఈ మొత్తం సృష్టిని అధీనపరచడము, మానవుడికి స్వేచ్ఛనివ్వడము, మానవుడిలో నైతిక స్పృహను నింపేయడము, ఇవి మూడు ఖచ్చితంగా మానవుడికి తీర్పు జరగాలి అనడానికి స్వయంగా మానవుడే, మానవుని యొక్క అంతరాత్మే సాక్ష్యము. ఎందుకంటే ఒక వ్యక్తికి అనేక వస్తువులను ఇచ్చి విలువైనవి వదిలిపెట్టినట్లయితే ఆ తర్వాత తప్పకుండా ఇచ్చినవాడు దాన్ని లెక్క తీసుకోవాలి. ఎవరికైనా సరే ఒక స్వేచ్ఛను ఇచ్చి వదిలిపెట్టి నువ్వు మంచినైనా చెడునైనా దేన్నైనా స్వీకరించు అనేటువంటి స్వేచ్ఛను ఇచ్చినట్లయితే అతడికి సన్మార్గం కాకుండా దుర్మార్గాన్ని అతడు తీసుకున్నట్లయితే దానికి కూడా లెక్క చెప్పవలసి ఉంటుంది, లెక్క తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా నైతిక స్పృహను మనిషిలోనే పెట్టిన తర్వాత కూడా మనిషి సత్కర్మలు దుష్కర్మల యొక్క ఫలితాన్ని పొందాలి అనేటువంటి భావన అతనిలో ఉంది, సంపూర్ణంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా అతడికి మరో లోకంలో ఖచ్చితంగా తీర్పు జరగవలసి ఉంది అనేది ఇక్కడ మనకు స్పష్టమవుతుంది. కాబట్టి మనిషి ఒక్కసారి తనపై ఒకసారి దృష్టి సారించుకుంటే దైవం ఇచ్చినటువంటి ఈ అనంతమైన అనుగ్రహాలు, స్వేచ్ఛ, జన్మతః ఇచ్చినటువంటి నైతిక స్పృహ, వీటిని సద్వినియోగపరుచుకున్నవాడు దైవం దృష్టిలో నిజమైన భక్తుడు. ఆ తర్వాత పరలోకంలో అతడు సాఫల్యాన్ని పొందుతాడు. ఇక ఎవరైతే దైవం ఇచ్చినటువంటి ఈ అనుగ్రహాలు, స్వేచ్ఛ మరియు జన్మతః ఇచ్చినటువంటి నైతిక స్పృహను కాలదన్ని దైవ అవిధేయత మార్గంలో నడుస్తాడో ఆ వ్యక్తి శాశ్వతమైన శిక్షకు బలైపోతాడు. కాబట్టి మనలోని ప్రతి ఒక్కరూ దైవ విధేయులుగా ముందుకు సాగేటువంటి అవకాశం కోసం మనం ప్రయత్నం చేయాలి. దైవాన్ని కూడా, దేవా మాకు నీవు చూపిన సన్మార్గ పదాన మమ్మల్ని జీవించి ఉన్నంతకాలం నడుపు అని మనం దైవాన్ని అర్థించాలి. కాబట్టి మనమంతా దైవ మార్గంలో నడిచేటువంటి ప్రయత్నం చేద్దాము. ఆ దైవం మనందరినీ సన్మార్గంలో నడిపించుగాక.